సో ప్రజెంట్ అయితే నన్ను ప్రీమియం కిచెన్ చూపించడానికి అయితే వచ్చారనమాట. ఏంటంటే ఇందాక మనం చూసింది కూడా కిచెనే కదా, Island Kitchen అన్నారు, ఇది ప్రీమియం కిచెన్. ఏంటి డిఫరెన్స్ ఏంటి?
Island Kitchen అంటే సపరేట్గా ఉంటుంది. చాలామంది కిచెన్ పెద్ద స్పేస్లో తీసుకున్నప్పుడు వాళ్ళు ఐలాండ్ కిచెన్ తీసుకుంటారు.
ఓకే.
అదే కిచెన్ కొంచెం చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి ఇలా నార్మల్ కిచెన్ మనం కనెక్టివిటీతో తీసుకుంటాం అనమాట, డిజైన్ చేస్తాము.
ఓకే.
ఇది మన దగ్గర వచ్చేసి యూవీ లాక్ ప్రీమియం కిచెన్ అనమాట. ఇది మనకి చూడండి డీటెయిలింగ్ కూడా, మనకి షట్టర్స్ డీటెయిలింగ్, అల్యూమినియం ఫ్రేమ్ ఉంటుంది కంప్లీట్గా. బ్యాక్గ్రౌండ్లో మనకి ప్యానలింగ్ కూడా ఉంటుంది. అది చాలా ప్రీమియం అనమాట.
ఓకే. సో అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే వంటగది కొంచెం చిన్నగా పెట్టుకుంటారు, చిన్నగా ఉన్నా సరే అన్నీ ఉంటాయి కంఫర్ట్గా.
అన్నీ ఉంటాయి.
ఓకే. సో సేమ్ ఇక్కడ కూడా అంతే.
మీకు చూపిస్తా, మైక్రోవేవ్ ఓవెన్ ఉంటుంది, ఫ్రిడ్జ్ ఉంటుంది మన దగ్గర, అండ్ ఆల్సో స్టోరేజ్ ఉంటుంది.
ఓకే.
ఓపెన్లో ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే చిమ్నీస్. చిమ్నీస్ చాలా బాగుంటాయి ఇక్కడ. మనకి ఆటోమేటిక్గా ఆన్ చేసుకోవచ్చు. అది కూడా నీట్గా ఉంటుంది. మన దగ్గర అనుకో నార్మల్గా పెద్ద సైజ్ ఉంటే మేము కిచెన్ సైజ్ని బట్టి మేము చిమ్నీస్ కూడా మేము సజెస్ట్ చేస్తూ ఉంటాము.
ఓకే.
ఓపెన్లో చిమ్నీస్ are best అనమాట. మనకి యాక్సెసరీస్ కూడా ఉంటాయి, కంటైనర్ యాక్సెసరీస్ చిన్నగా, ఇవి కూడా అడ్జస్టబుల్. మనకి ఎలా కావాలి అనుకుంటే ఎలా ఫిట్ చేసుకోవచ్చు.
ఓకే.
మనకి ఛార్జింగ్ ప్లగ్ పాయింట్స్ ఇస్తారు మిక్సీ అవన్నీ యూస్ చేసుకోవడానికి. చూడండి ఫ్లూటెడ్ ప్యానలింగ్, దీన్ని ఫ్లూటెడ్ ప్యానలింగ్ అంటారు వెనకాల బ్యాక్గ్రౌండ్లో.
ఓకే.
వీటికి కూడా మేము ఎల్ఈడి లైట్స్ ఇచ్చేస్తాం ఆటోమేటిక్గా. మనం ఓపెన్ చేసినప్పుడు ఆన్ అవుతుంది, క్లోజ్ చేసినప్పుడు ఆఫ్ అయిపోతుంది.
అన్నిటికీ లైటింగ్ అన్నది కామన్గా ఇచ్చారనమాట.
కామన్,
ఓకే. సో చిన్న స్పేస్ అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేకుండా ఇక్కడే ప్రీమియంగా ఇచ్చారన్నమాట. అన్నీ ఏది లేకుండా, అంటే ఏది మిస్ అవ్వలేదు మనకి ఇక్కడ.
ఏది మిస్ అవ్వదు. ఇక్కడ కూడా చూడండి ఇంకొక డిజైన్ అనమాట.
ఓకే.
ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ అడ్జస్టబుల్ సైజ్, మనం క్లీన్ చేసుకొని పెట్టుకోవచ్చు, లేదు అంటే మన సైజ్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
క్లీనింగ్ ఇది కూడా ఇట్లా తిప్పి పెట్టుకోవచ్చు.
సో మరి ఇదేంటి, ఇదెందుకు ఇక్కడ ఇలా ఉంచారు?
ఇది బ్రేక్ఫాస్ట్ కౌంటర్. ఇది మేము యాక్చువల్లీ షోరూంలో ఫిక్స్ చేసాము. క్లయింట్స్కి కావాలి అనుకుంటే it can turn movable కూడా మేము ఫిక్స్ చేయగలం.
ఓకే.